గ్రేటర్ హైదరాబాద్లోని ఆభరణాల అయ్యారు G H M C mayor Gadwal Vijayalakshmi.
మన
బంద్ చేయి, బంద్.
Jubilee P S వెలుపల పాండురంగం.
మోటమారి జై వాసవి, జై జై వాసవి. ఈరోజు మన మోటమూరి పాండురంగం గుప్తా గారి అరవై మూడవ జన్మదినం సందర్భంగా మన వాసవి సేవా సమితి కమిటీ వారి ఆధ్వర్యంలో మనము వారి స్వగృహానికి విచ్చేసి ఆయనకు ఒక చిరు సత్కారం చేయాలనే ఉద్దేశంతో మన కమిటీ సభ్యులందరూ విచ్చేసి సన్మానం చేయడం జరుగుతుంది. మన పాండురంగం గారు మా గత ముప్పై తొమ్మిది సంవత్సరాల సంది మాకు పరిచయము. అప్పటి నుండి కూడా ఇప్పటి వరకు కూడా మేమందరం కూడా ఒకే మాదిరిగా అన్న తమ్ముడు అనుకుంటూ ముందుకు సాగుతున్నాం. జగద్గుట్ట ప్రాంతంలో ఇంతమంది వైశ్యులు కలిసి మన జగద్గుట్ట ప్రాంతంలో ఎంతో కలిసిమెలిసి ఉంటున్నారు. మన పాండురంగం గారు కూడా ఉద్యోగరీత్యా వ్యాపార రీత్యా ఎంతో పేరు ప్రతిష్టలు సంపాదించుకున్నారు. ఇక ముందు కూడా వారు ఇలాంటి ఎన్నో జన్మదిన శుభాకాంక్ష జన్మదినాలు చేసుకోవాల్సిందిగా ఆ అమ్మవారిని కోరుకుంటున్నాను. అదేవిధంగా వారి కుటుంబానికి కూడా ఎల్లవేళలా ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కల్పించాలని చెప్పని కోరుకుంటూ ముగిస్తున్నాను. జై వాసవి.
ఈరోజు మోటమారి పాండురంగమన్న గారి జన్మదిన సందర్భంగా శ్రీ వాసవి సేవా సమితి కమిటీ అంటే అమావాస్య అన్నదాన కార్యక్రమాలు చేసే కమిటీ ఇది. ఈ కమిటీకి వ్యవస్థాపక అధ్యక్షుడు ఉప్ప రమేష్ గారు రమేష్ గుప్తా గారి ఆధ్వర్యంలో పాండురంగమన్న ఇంటికి మన పులిగిల మల్లేశం గారు, అలాగే మోరం శశిధర్ గారు, అలాగే తుమ్మడి రవికుమార్ గారు, మన బిజ్జాల నాగరాజు గారు, చిగుళ్ళపల్లి స్వదేశ్ గుప్తా గారు, వనమాల సోమేశ్వర్ గారు, గోదేటి ప్రభాకర్ గారు, బొడ్ల వీరభాస్కర్ గారు, అలాగే గజ్జి ఉపేందర్ గారు, నేను అందరం కలిసి, అలాగే ఇద్దరు తమ్ముళ్ళు కూడా అందరం కలిసి మోటమారి పాండురంగమన్న గారి అరవై మూడవ జన్మదిన సందర్భంగా వారి ఇంటికి వచ్చి ఇది మేమైతే సత్కారం అని కూడా అనము. ఎందుకంటే ఒక్క వైశ్యుడికి ఇంకొక వైశ్యుడు తోడు అనే నినాదంతో వాసవి సేవా సమితి కమిటీ ఆవిర్భావం తర్వాత కొద్ది రోజులకి ఈ ప్రోగ్రాంలను మేము ఇంప్లిమెంటేషన్ చేసి సాధ్యమైనంత వరకు గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మేము మొదలు పెట్టినాము. అనివార్య కారణాల వల్ల కొంతమంది మాకు తెలియకపోతే కూడా మిస్ అయి ఉండవచ్చు, అన్యదా భావించదు వాసవి సేవా సమితి కమిటీ వారు. వాసవి సేవా సమితి కమిటీలో ఎవరైతే సభ్యులు ఉన్నారో మేము ఈ ఫిబ్రవరి ఒకటి తారీఖు లోపల కొత్త గ్రూప్ ఏర్పరుస్తున్నాము. దానికి అడ్మిన్గా మరియు దాని పర్యవేక్షణ అధికారిగా మన పులీల మల్లేశన్న గారిని నియమిస్తూ ఈ వాసవి సేవా సమితి కమిటీలో ఎంతమంది అయితే ఉన్నారో వారి పెళ్లి రోజులు మరియు పుట్టినరోజులు అన్ని సమకూర్చుకొని సాధ్యమైనంత వరకు అంటే point zero point one percent కూడా మిస్ కాకుండా కార్యక్రమాలన్నీ నిర్విఘ్నంగా చేయాలనే సంకల్పంతో దీన్ని కూడా ఇంప్లిమెంటేషన్ చేస్తున్నాం. రెండు వేల ఇరవై ఐదులో ఈ కార్యక్రమాలకు అందరూ కూడా సహకరించి దీన్ని ముందుకు తీసుకెళ్లవలసిందిగా మనవి చేస్తున్నాము. పాండురంగం ఉన్న వారికి అరవై మూడవ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, అలాగే ఇలాంటి పుట్టినరోజులు ఇంకా మున్ముందు శత వసంతాలు పూర్తి చేసుకోవాలని మనస్ఫూర్తిగా శ్రీ వాసవి సేవా సమితి కమిటీ తరఫున వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారిని మరియు ఆ కాశీ విశ్వనాథుడి ఆశీర్వాదాలు సదా ఎల్లకాలం వారి కుటుంబం పైన ఉండాలని, వారు ఎందుకంటే వెన్న ఎలాగా ఎండకు పెడితే కరిగిపోతుందో మా పాండురంగన్న మనసు ఎండకు పెట్టక ముందే కరిగిపోతుంది. ఎవరికి ఏదైనా కూడా నేనున్నా అంటూ ముందుకు తీసుకెళ్లి కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తాడు కనుక పాండురంగమన్న గారికి ముక్కోటి దేవతలు మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై వాసవి.
ఏమన్నా
ఇప్పుడు ఇంకొన్నాయి చిన్న చిన్న అన్ని అవైనా కాదు. అలాగే విజయభాస్కర్ గారు, బొడ్ల వీరభాస్కర్ గారు అన్నగారికి చిరు ప్రజెంటేషన్, అలాగే పులిగిల మల్లేష్ అన్న గారు కూడా చిరు ప్రజెంటేషన్, వారికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలుపుతూ, అలాగే ఇప్పుడు మన పాండురంగం అన్నగారికి మనం అందరం కూడా అరవై మూడు చప్పట్లతో తనకు శుభాకాంక్షలు తెలియపరచాల్సిందిగా అందరికీ కోరుతున్నాము.
ఏముందా?
జై వాసవి.
జై వాసవి.
త్రీ టూ వన్, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ముప్పై ముప్పై ఒకటి ముప్పై రెండు ముప్పై మూడు ముప్పై నాలుగు ముప్పై ముప్పై ఆరు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది నలభై నలభై ఒకటి నలభై రెండు నలభై మూడు నలభై నాలుగు నలభై ఐదు నలభై ఆరు నలభై ఏడు నలభై ఎనిమిది నలభై తొమ్మిది యాభై యాభై ఒకటి యాభై రెండు యాభై మూడు యాభై నాలుగు యాభై ఐదు యాభై ఆరు యాభై యాభై ఎనిమిది యాభై తొమ్మిది అరవై అరవై ఒకటి అరవై రెండు అరవై మూడు. అన్నగారికి ఇలాగే ప్రతి సంవత్సరం శుభాకాంక్షలు తెలుపుతూ మన ఆరోగ్యాన్ని కూడా కాపాడుకొని ఇలాగ అందరికీ కూడా మన వాసవి సేవా సమితి కమిటీలో ఇలాగే చప్పట్లతో హర్షధ్వానాలు వెలిబుచ్చాలని, అలాగే ఇందులో మన స్వార్థం కూడా ఉంది. సమితి కమిటీలో ఎంతమంది ఉన్నారో వాళ్ళు యోగా చేస్తున్నారా లేదా, వాకింగ్ చేస్తున్నారా లేదా, ఇంట్లో ఏం చేస్తున్నారో తెలీదు. ఇలాగైనా మన నాడులు మొత్తం రక్త ప్రసరణ ఓపెన్ అవుతాయని చెప్పి ఆ రకంగా మన స్వార్థంతో కూడా వారికి ఆస్వాదించాలని వేడుకుంటున్నాను.
పనిచేస్తాయి పనిచేస్తాయి.
జై వాసవి.
జై వాసవి.
అవకాశాలు అందకపోయినా పకుని పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. జీవితమంటేనే ఎగిసిపడే అలలే కదరా, జీవితమంటేనే ఎగిసిపడే అలలే కదరా. ప్రతిరోజు జరిగే మలుపును పాఠంగా నేర్వరా. అవకాశాలు అందకపోయినా పకుని పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. దండుగ గదిలిన సీమన నడకను చూసి నేర్వాలి ఐకమత్యం, ఎదురెక్కిన సేపల ధైర్యం దలిసి పెంచాలి ఆత్మస్థైర్యం. అంకురమై చిగురించే మొక్కగా ఎదగాలి అను నిత్యం, ఎగిరే పక్షుల రెక్కల దలిసి విహరించరా సమస్తం. వెనకడుగేసే ఆలోచనల అద్దులు జరగాలి, ఉదయించే సూర్యపు కిరణమల్లెను వెలుగులు వంచాలి. ఈ విశ్వమంతా నీ గెలుపును చూస్తూ నింవెరపోవాలి, చరిత్ర పుటలో లిఖిస్తూ నువ్వో శిఖరం కావాలి. అవకాశాలు అందకపోయినా పకుని పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. ధ్వని వలికించే డప్పు శబ్దమల్ల వినిపించాలే నీ విజయం పారే నదిలా నువ్వు దాటుకెళ్ళాలి ఒక్కో సమస్య తీరం. దీపపు సమురు చూసి నువ్వు నేర్వాలి ప్రసరించేటి సారం, వీచే పవనంలా సాగిపోవాలి నలు దిక్కులను నిరంతరం. నీ నిరాశ తత్వం సమ్మెట దెబ్బల అగ్నిలగాల్చైరా, నీ జీవిత పుటలల్లో లక్ష్యాల్ని కొలిమిగా మార్చైరా. ప్రతి గడియను ఒడిసి పడుతూ ఒక్కొక్క మెట్టును ఎక్కైరా, నువ్వేసే అడుగుల తలని జనమంత స్వాగతమే పలికేలా. అవకాశాలు అందకపోయినా పకుని పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. కాచే అత్తుమరాతిని మేలుకొన్న చుక్కలుగా నువ్వు వెలుగాలే, నీ నిషీది లాంటి జీవితంను కాగడలా నువ్వు మార్చాలే. ఎగిరే గాలిపటంలా ఎదిగై నీకున్న అవకాశాలతోటి, నమ్మకమనేటి దారం తోటి విహరించు నీకెవ్వరు రాసాటి. గురి తప్పని బాణంలా ఛేదించరని ఈ గమ్యాన్ని, పరిగెత్తి సాధించు కలలుగనే నీ ఆశల సౌదాన్ని. హేళన గుర్తుకు బదులిచ్చే సైరా అసలు వడ్డీని, ఈ విశ్వంపై ముద్రించేసే జరగని సంతకాన్ని. అవకాశాలు అందకపోయినా పకుని పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా.
అవకాశాలు అందకపోయినా పకుని పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమే లేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. జీవితమంటేనే ఎగిసిపడే అలలే కదరా, జీవితమంటేనే ఎగిసిపడే అలలే కదరా. ప్రతిరోజు జరిగే మలుపును పాఠంగా నేర్వరా. అవకాశాలు అందకపోయినా పకుని పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమే లేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. దండుగ గదిలిన సీమన నడకను చూసి నేర్వాలి ఐకమత్యం, ఎదురెక్కిన సేపల ధైర్యం దరిసి పెంచాలి ఆత్మస్థైర్యం. అంకురమై చిగురించే.
మన ఆర్యవైశ్య సోదరులు ఇరువురు కూడా మన పాండురంగం అన్నగారు అలాగే నాగరాజ్ గారి పుట్టినరోజు వేడుకలు మన ఆర్యవైశ్య సంఘం జగద్గిరిగుట్ట అధ్యక్షులు పార్సి ప్రకాష్ గుప్తా గారు, అలాగే వాసవి కన్యకా పరమేశ్వర దేవస్థానం చైర్మన్ అయినటువంటి రేవూరి ప్రవీణ్ కుమార్ గుప్తా గారు, అలాగే అధ్యక్షులు రమేష్ గుప్తా గారు మరియు వారి బృందం బృందం అంతా కూడా, అలాగే వాసవి సేవా సమితి కమిటీ బృందం కూడా ఇందులో అనుసంధానమై ఇక్కడ పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. అయితే మనం అందరం కూడా ప్రతి ఆర్యవైశ్యుడి కార్య పుట్టినరోజు కార్యక్రమాలు ఇలాగే జరుపుతూ వారికి వారి ఎన్ని సంవత్సరాలు అయితే పూర్తి చేసుకున్నారో అన్ని సంవత్సరాలు వాళ్లకు చప్పట్లతో శుభాకాంక్షలు తెలియజేస్తూ వాళ్లకు మనం ఆనందాన్ని కలిగించాలి. అలాగే దీంట్లో మనస్వార్థం కూడా ఉంది. దాన్ని చప్పట్లు కొట్టడం వల్ల మన బాడీలో ఉన్న ప్రతి నరాలు కూడా ఓపెన్ అయిపోయి రక్తం అనేది సరిగా సరఫరా అవుతుంది కనుక ఇందులో మనస్వార్థం కూడా ఉంది. దానికి మనం ఇలాగా చేయడం ప్రతి కార్యక్రమంలో బాగుంటుందని నా యొక్క ఆకాంక్ష. అయితే మనం ముందుగా పెద్దలకు గౌరవించాలి కాబట్టి పాండురంగమన్న గారు అరవై అరవై మూడు సంవత్సరాలు అరవై మూడు చప్పట్లతో పాండురంగమ్మ అన్నగారికి, అలాగే తదనంతరం యాభై తొమ్మిది సంవత్సరాలు నాగరాజు గారికి చప్పట్లతో మనం వారికి మన అభినందనలు తెలియజేయాల్సిందిగా ప్రార్థిస్తున్నాను. అందుకే మనం మొదలు పెట్టేటప్పుడు త్రీ టూ వన్ అన్నప్పుడు స్టార్ట్ చేయాలి. జై వాసవి, Three two one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen twenty twenty one twenty two twenty three twenty four twenty five twenty six twenty seven twenty eight thirty thirty one thirty two thirty three thirty four thirty five thirty six thirty seven thirty eight thirty nine forty forty one forty two forty three forty four forty five forty six forty seven forty eight forty nine fifty fifty one fifty two fifty three fifty four fifty five fifty six fifty seven fifty eight fifty nine sixty sixty one sixty two sixty three. విని పాండురంగం అన్నగారికి మా బృందం అందరి ద్వారా సమర్పించుకున్న శుభాకాంక్షలు. అలాగే మన నాగరాజు గారికి కూడా యాభై తొమ్మిది చప్పట్లతో అలాగే తనకు కూడా మనం అర్పించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై Vasavi. Three two one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty one twenty two twenty three twenty four twenty five twenty six twenty seven twenty eight twenty nine thirty thirty one thirty two thirty three thirty four thirty five thirty six thirty seven thirty eight thirty nine forty forty one forty two forty three forty four forty five forty six forty seven forty eight forty nine fifty fifty one fifty two fifty three fifty four fifty five fifty six fifty seven fifty eight fifty nine. ఇలాగా ప్రతి ఒక్క వాసవియన్ వారి మిత్రులు కానివ్వండి, వాళ్ళ రిలేషన్స్ కానివ్వండి, ఇలాగ చేస్తే మన బాడీ కూడా కొంచెం ఎక్సర్సైజ్ అవుతుంది. అందుకే ప్రతి ఒక్కరు ఇలా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై వాసవి, జై శ్రీరామ్.
ఇది వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వారిని అనుసరించి మనం ఇలాంటి కొన్ని కొన్ని కార్యక్రమాలు అనేది తెలియపరుచుకుంటూ అందరికీ ఈ విధంగా మనం అభినందనలు తెలుపుతున్నాం.
వాసవి క్లబ్స్ క్లాప్స్ కావాలన్నా ఇది ఇది మనం మనం పర్సనల్గా ఇచ్చిందే. వాసవి క్లబ్స్ లో వాసవి క్లబ్ చప్పట్లు వన్ టూ వన్ టూ త్రీ, ఇది వాళ్ళది, మనది కాదు అది.
మన అది వేరు, అది వేరు, అది వేరు.
మనం మనం మనది ఇది మన వాసవి సేవా సమితి వాసవియన్స్.
ఓకే, అనుసరించి అని చెప్తే అనుసరించిన వాటి తప్పేముంది?
Okay done.
అనుసరిస్తుంటే.
అవకాశాలు అందకపోయినా పకుని పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమే లేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. జీవితమంటేనే ఎగిసిపడే అలలే కదరా, జీవితమంటేనే ఎగిసిపడే అలలే కదరా. ప్రతిరోజు జరిగే మలుపును పాఠంగా నేర్వరా. అవకాశాలు అందకపోయినా పకుని పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమే లేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా.
దండుగ గదిలిన సీమన నడకను చూసి నేర్వాలి ఐకమత్యం. ఎదురెక్కిన సేపల ధైర్యం దలిసి పెంచాలి ఆత్మస్థైర్యం. అంకురమై చిగురించే మొక్కగా ఎదగాలి అను నిత్యం. ఎగిరే పక్షుల రెక్కల దలిసి విహరించరా సమస్తం. వెనకడుగేసే ఆలోచనల అద్దులు జరగాలి. ఉదయించే సూర్యపు కిరణమల్లెను వెలుగులు వంచాలి. ఈ విశ్వమంతా నీ గెలుపును చూస్తూ నివ్వెరపోవాలి. చరిత్ర పుటలో లిఖిస్తూ నువ్వో శిఖరం కావాలి. అవకాశాలు అందకపోయినా పకుని పయనం. అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా. కదిలే కాలంలో పునాది మెట్లు గజేర్చరా. ధ్వని పలికించే డప్పు శబ్దమల్ల వినిపించాలే నీ విజయం పా.